ఏ పాపపుణ్యం తెలియని పసికందులపై నిత్యం ఏదో ఒక చోట అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాయి. దాచేపల్లి ఘటన మర్చిపోక ముందే పశ్చిమ గోదావరి జిల్లాలో మరో దారుణం వెలుగులోకి వచ్చింది. తణుకు మండలం తేతలి గ్రామంలో ఆరేళ్ల బాలికను బిస్కెట్లు కొనిపిస్తానని చెప్పి ఇంటి పక్కనే ఉంటున్న నలుగురు మైనర్లు తీసుకువెళ్లి అత్యాచారానికి పాల్పడ్డారు. ఈ విషయాన్ని బాలిక తల్లిదండ్రులకు చెప్పడంతో విషయం బయటపడింది. తమ బిడ్డపై అఘాయిత్యానికి ఒడిగట్టిన నలుగురిపై బాలిక తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఫోక్సో చట్టం కింద కేసు నమోదు చేసిన పోలీసులు బాధిత బాలికను వైద్య పరీక్షల నిమిత్తం తణుకు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కేసు విచారణ జరుపుతున్నారు.
కట్లు కొన్నాళ్ళు మంచిగా తీసుకుని వెళ్ళి లోనకే
ఆడుకున్నారా అన్నాడు, తీసుకెళ్లారంటండి పిల్లని.
నోరు నొక్కేసి ఒకడు, చేతులు నొక్కేసి ఒకడు.
పిల్ల మామూలుగా ప్రెసిడెంట్ గారు
ఆ పిల్లని అడిగితే అన్ని చెప్తుందండి.
ఏం జరిగింది అన్నదే చెప్తుంది కదండి.
ఆరు సంవత్సరాల మైనర్ బాలికపై నలుగురు మైనర్ కుర్రవాళ్ళు aged same group age persons అంటే fourteen ten seven nine years కుర్రవాళ్ళు మాలెస్టేషన్ చేశారని చెప్పని, ఆవిడ మీద అత్యాచార అత్యాచారం చేశారని చెప్పని వాళ్ళ తల్లిదండ్రులు చెప్పడం జరిగింది. దాని మీద మేము ఎఫ్ఐఆర్ నమోదు చేసాం. పోక్సో యాక్ట్ కింద three seventy six rape case కింద రిజిస్ట్రేషన్ చేసి కేసుని పోక్సో యాక్ట్ కింద కూడా రిజిస్ట్రేషన్ చేసి బాలికని హాస్పిటల్కి పంపుతున్నాం. బా హాస్పిటల్ రిపోర్ట్ అయ్యి వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్ కూడా కంప్లీట్ చేసి మీకు తదుపరి ప్రోగ్రెస్ ఏమైనా ఉంటే చెప్తాం.
ఇక ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వినాయక్ అడిగి తెలుసుకుందాం. వినాయక్, చెప్పండి, నిన్న ఏపీ హోంమంత్రి చినరాజప్ప మాట్లాడుతూ దాచేపల్లి ఘటనను ఉదహరిస్తూ ప్రభుత్వాందే పూర్తి బాధ్యత, మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంటామని చెప్పారు. మైనా తరచుగా ఇలాంటి ఘటనలు జరుగుతూనే ఉన్నాయి, ఎలా చూడాలంటారు ఈ ఘటనకు సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
పశ్చిమ గోదావరి జిల్లాలో జరిగిన ఈ సంఘటన మరోమారు తీవ్ర సంచలనం కలిగించిందని చెప్పుకోవాలి. దాచేపల్లి ఘటన మరొక ముందే పశ్చిమ గోదావరి జిల్లా తణుకు సమీపంలోని తేతల్లో ఈ సంఘటన చోటు చేసుకోవడం, ఈ సంఘటన అందరూ కూడా మైనర్ బాలురు పాల్గొని ఉండడంతో ఇది ఒక ఈ కేసు పోలీసులకు ఒక సవాల్గా మారడంతో పాటు పశ్చిమ గోదావరి జిల్లాలో సంచలనం కలిగిస్తుందని చెప్పుకోవాలి. తణుకు మండలం తేతలి గ్రామానికి సంబంధించిన ఒక ఎల్కేజీ చదువుతున్న ఒక మైనర్ బాలిక అమ్మమ్మ ఇంట్లో ఉంటుంది. శనివారం మధ్యాహ్నం అంటే నిన్న మధ్యాహ్నం తన ఇంటి సమీపంలోని జడ్పీ ఉన్నత పాఠశాల ఆవరణలో ఆడుకుంటూ ఉండగా అదే ప్రాంతానికి చెందిన పదేళ్ల లోపున్న ఒక ముగ్గురు బాలురు, అదేవిధంగా పదిహేను ఏళ్ల బాలుడు, మొత్తంగా నలుగురు కలిసి బాలికతో కొద్దిసేపు ఆడుకున్నారు. ఆ తర్వాత వీరందరూ కలిసి సమీపంలో ఉన్న ప్రాథమిక పాఠశాలలోని ఈ బాలికను తీసుకెళ్లి అక్కడ అత్యాచారానికి గురిగినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే తీవ్రమైన నొప్పితోటి ఆ బాలిక ఏడుస్తూ ఇంటికి వచ్చి అమ్మమ్మకు విషయం చెప్పడంతో గ్రామంలో ఈ విషయం ఒక్కసారిగా పోకి గ్రామస్తులు అదేవిధంగా ఆ కుటుంబ సభ్యులందరూ కూడా బా బాలుడు మైనర్ బాలుకు సంబంధించిన కుటుంబ సభ్యులతోటి వాగ్వాదానికి వెళ్లి గొడవ దిగడం జరిగింది. అదే సమయంలో బాలుడికి సంబంధించిన కుటుంబ సభ్యులందరూ కూడా స్థానికంగా ఒక సర్పంచ్ టీడీపీ నాయకుడు ఇంటి వద్దకు వెళ్ళి, అంటే కోట నాగేశ్వరరావుని టీడీపీ నాయకుడు ఇంటి వద్ద వెళ్ళి తమను రక్షించాలని కోరడంతో ఇద్దరు అంటే రెండు కుటుంబాలతోటి బాలిక తల్లిదండ్రులతోటి అదేవిధంగా బాలుడు తల్లిదండ్రులు పంచాయతీ పెట్టే ప్రయత్నం చేశారు. ఇరు వర్గాలను కూర్చోబెట్టి మాట్లాడుతున్న క్రమంలోనే ఈ విషయం మీడియాకు పొక్కడం, ఆ తర్వాత పోలీసులకు సమాచారం సేకరించడం, పోలీసులు కూడా వచ్చి నలుగురు బాలులను ఆ అదుపులోకి తీసుకోవడం, బాలికను తణుకు ప్రభుత్వ ఆసుపత్రి తరలించి వైద్య పరీక్ష నిమిత్తం పంపించిందని, ప్రస్తుతం బాలుడి మీద పోక్సో చట్టం కింద కేసు పెట్టామని, త్రీ సెవెంటీ సెక్షన్ కింద అత్యాచార case నమోదు చేశామని పోలీసులు చెప్తున్నారు.
Okay Vinayak okay Vinayak okay thank you for the information Vinayak.